Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
చదువుల తల్లి సావిత్రిబాయి పూలే నూట తొంభై ఐదవ జయంతి వేడుకలను సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో ప్రజా సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సావిత్రిబాయి పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. పంతొమ్మిదవ శతాబ్దంలో బాల్య వివాహాలు, సతీ సహగమనం, స్త్రీలు ఇంటి గడప దాటకుండా ఉండే అనేక దురాచారాలను రూపుమాపడానికి విద్యను అందించడమే ప్రధాన ఆయుధంగా మహాత్మా జ్యోతిబాబు పూలే, సావిత్రిబాయి పూలే ఎంచుకున్నారని జిల్లా గ్రంథాలయ చైర్మన్ కేడం లింగమూర్తి అన్నారు. ఆనాటి అనేక సామాజిక రుగ్మతులపై పోరాటం చేసి స్త్రీలు, పురుషులు సమానమనే భావనను పెంపొందించారన్నారు. వితంతువులకు వివాహాలు చేసి బాసటగా నిలిచారన్నారు. వారి కృషి ఫలితంగానే నేడు సమాజంలో స్త్రీలు, పురుషులు సమానమని భావన కొనసాగుతోందని, వారి ఆశయాలను స్ఫూర్తిగా తీసుకొని నేటి సమాజం ముందుకెళ్లాల్సిన ఆవశ్యకత ఉందన్నారు.
అయితే మహనీయుల విగ్రహాలు అన్ని పెట్టియండి అని పొలిశెట్టి శివానంద లింగమూర్తి కోరుతారు. సావిత్రిబాయి పూలే మహిళల కోసం కొట్లాడింది స్వాతంత్రం రాకముందుకు. మన భర్త చచ్చిపోతే మళ్ళీ పెళ్లి చేసుకోవద్దట, వేరే వాళ్ళు చేసుకుంటే ఎవరికైనా మన వాళ్ళు చేసుకోవద్దట. తప్పు కదా. అందరు చదువుకోవాలి, అందరు సమానత్వం, మంచిగా బతకాలి.
ఈరోజు చదువుల తల్లి సావిత్రిబాయి పూలే నూట తొంభై ఒకటవ జయంతి నూట తొంభై సారీ నూట తొంభై ఐదవ జయంతి సందర్భంగా విచ్చేసిన అందరికీ కూడా, పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియపరుస్తున్నాను. ముఖ్యంగా సావిత్రిబాయి పూలే అంటే నాకు కొన్ని విషయాలు తెలుసు. ఇప్పుడు వీరన్న సార్ చెప్పిన తర్వాత ఇంకా కొన్ని విషయాలు తెలుసుకోగలిగిన అది కూడా నాకు అదృష్టంగానే భావిస్తున్నాను. ఎందుకంటే అటువంటి మహనీయుల గురించి తెలుసుకోవాల్సిన గురుతర బాధ్యత మనందరి మీద ఉంది. అదే కాకుండా మనమే తెలుసుకోవడం కాకుండా మనం సమాజంలో తన గురించి చెప్పుకుంటూ విద్యార్థులకు, ఇప్పుడున్న యువతకు కూడా ఆ విషయాలు, తన యొక్క చరిత్రను చెప్పి చరిత్రను తిరగరాసే విధంగా కూడా మనము తయారు చేయాలని నేను అనుకుంటున్నాను. ముఖ్యంగా సావిత్రిబాయి పూలే గారి వారు చేసిన కృషి బడుగు బలహీన వర్గాల, దళిత వర్గాలకు, మహిళలకు ముఖ్యంగా విద్య నేర్చుకోవాలి, విద్యతోటి అన్ని సాధ్యమనే విధంగా తను విద్య నేర్చుకునే కాకుండా ఒక మహిళా ఉపాధ్యాయురా ఉపాధ్యాయురాలుగా కూడా ఉండి ఎన్నో సేవలు చేసి ప్రతి మహిళ కూడా విద్య యందు అతను తను ఆ విద్య నేర్పి ఎన్నో చేర్చి కూడా ప్రతి విద్యార్థులకు కూడా బోధించాలని నేను అనుకుంటున్నాను.
హలో. ఐదు నిమిషాలు.
ఈ సందర్భంగా ఈ అవకాశం ఇచ్చిన.
పూలే గారి నూట తొంభై ఐదవ జయంతి సందర్భంగా కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మరి మహాత్మా జ్యోతిబా పూలే గారు ఈ దేశంలో మొట్టమొదటి సామాజిక సంఘ సంస్కర్తగా దళితుల యొక్క విద్యా వ్యాప్తికి, వెనుకబడ్డ వర్గాల యొక్క విద్యా వ్యాప్తికి, మరి అస్పృశ్యత అంటరానితనానికి వ్యతిరేకంగా, బాల్య వివాహాలకు మరియు సతీ సాగమనానికి వ్యతిరేకంగా ఆ రోజులో పోరాడుతున్నటువంటి క్రమం లోపల విద్య ద్వారానే వ్యక్తి యొక్క సర్వతోముఖాభివృద్ధి జరుగుతుందని, వివక్షతకు గురవుతున్నటువంటి దళితులతో పాటు సగభాగమైనటువంటి మహిళలు కూడా విద్యావంతులైనప్పుడే ఈ దేశం యొక్క రూపురేఖలు మారడంతో పాటు ఈ దేశంలో అభివృద్ధి అనేటువంటి సాధ్యమవుతున్నటువంటి ఉద్దేశంతో తన భార్యకు విద్యను నేర్పి ఇంకా మహిళల యొక్క అభివృద్ధి అభివృద్ధికి అభ్యున్నతికి కృషి చేసి దానికి సంబంధించినటువంటి పథకాలను రూపొందించినప్పుడే అంబేద్కర్ గారు కలలుగన్నటువంటి సమసమాజం జరుగుతుంది. కాబట్టి మహాత్మా జ్యోతిబా పూలే గారిని, సావిత్రిబాయి పూలే గారిని, అంబేద్కర్ గారిని వారి యొక్క ఆశయాలను, లక్ష్యాలను, ఆకాంక్షలను మనమందరం మేధావులుగా సామాన్య ప్రజానీకంలోకి తీసుకెళ్లి సామాన్య ప్రజానీకానికి చైతన్యవంతం చేసి వారి అభివృద్ధి అభ్యున్నతికి కృషి చేసినప్పుడే ఈ కలలు సాధ్యమవుతాయని తెలియజేసుకుంటూ ఈ అవకాశం.
ఆ కట్టుబాట్లను త్యజించడానికి, వీటిని బహిష్కరించడానికి జ్యోతిరావు పూలే గారు ఆనాడు ఆలోచన చేసి వాళ్ళ భార్యను సావిత్రిబాయి పూలేను మొదటి టీచర్గా, మహిళా టీచర్గా చేసి, ఫాతిమా బి అనేట ఆమె ఒక ముస్లిం మహిళా టీచర్ కూడా అయింది. దేశ స్థితిగతులను మార్చింది కాబట్టి రెండు వందల ఏళ్ళ క్రితం. కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక స్ఫూర్తిగా తీసుకొని జ్యోతిరావు పూలే గారిని, సావిత్రిబాయి పూలే గారిని, గౌతమ బుద్ధుని, కబీర్ను వాళ్ళందరినీ ఆదర్శంగా తీసుకొని ఆయన భారత రాజ్యాంగం రాసిండు, ఎన్నో రచనలు చేశాడు. జ్యోతిరావు పూలే గారు ఎన్నో రచనలు చేశాడు. గులాంగిరి అనే ఒక పుస్తకం రాశాడు. సత్యశోధక సమాజం అనే ఒక సంస్థను పెట్టాడు. అంటే స్త్రీలను ఆనాటి వ్యవస్థ బ్రాహ్మణులే కాదు, బ్రాహ్మణిజం అది. బ్రాహ్మణులు అంటే ఇలాంటి బ్రాహ్మణులు వాళ్ళేదో వాళ్ళకు అనుకోవద్దు. ఆ పద్ధతులను అవలంబించి అవి ఒప్పుకుంటున్న బీసీలు, ఎస్సీలు కూడా వాళ్ళకు సహకరించారు. ఆమె మీద పేడ వేసారు, ఆమెను కొట్టిర్రు, ఆమె తిట్టిర్రు. భారతదేశ స్వాతంత్రం పంతొమ్మిది వందల నలభై ఏడుకి వస్తే పద్దెనిమిది వందల నలభై ఎనిమిది కంటే ఒక తొంభై తొమ్మిది వంద సంవత్సరాల ముందే జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే ఒక యాభై అరవై విద్యా స్కూళ్ళు పెట్టారు.
అందులో వితంతువులకు చదువు చెప్పారు, మహిళలకు చదువు చెప్పారు.